అమ్మా ఇంకొకటి, ఇంట్లో గర్భవతి ఉన్నప్పుడు టెంకాయ కొట్టకూడదు అని అంటారు, ఎందుకని?
టెంకాయ కొట్టకూడదు అని అంటే, ఇప్పుడు కడుపుతో పుట్టిన స్త్రీకి కడుపులో ఉన్న బిడ్డ అన్నీ ఆలకిస్తాడు.
హ్మ్.
మనం బయట మాట్లాడుకునే మాటలు కానీ అన్నీ ఆలకిస్తాడు, సంగీతం వింటాడు అనని మనకి ఆ రోజున పురాణాల్లో కూడా ప్రహ్లాదుడు తల్లి గర్భంలో ఉండి విన్నాడని, అలాగే మనకి అభిమన్యుడు కూడా తల్లి కడుపులో ఉండి విన్నాడని, ఇవన్నీ పురాణాలు శాస్త్రాల్లో చెప్తున్నాయి.
హ్మ్. అవును. వింటాడు అంటారు. హ్మ్. హ్మ్.
మన డాక్టర్లు కూడా చెప్తున్నారు, నోట్లో వేళ్ళు వేసుకుని చీకుతారు, అన్నీ వింటారు, చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి గర్భిణీగా ఉన్న స్త్రీని మీరు ప్రశాంతంగా ఉంచండి, శాంతంగా ఉంచండి, మంచి వినండి, మంచి పుస్తకాలు చదవండి, మంచి సంగీతం వినండి, ఇలా చెప్తూ ఉంటారు కదమ్మా పెద్దవాళ్ళు కానీ డాక్టర్లు కానీ ఎవరైనా చెప్పే మాట ఇది.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి గర్భిణీ స్త్రీ దగ్గరలో కానీ లేకపోతే గర్భిణీ స్త్రీ స్వయంగా కానీ కొబ్బరికాయ కొడితే ఏమవుతుంది? టక్కున ఒక చప్పుడు వస్తుంది సడన్గా.
సౌండొస్తుంది. ఆ! ఉలిక్కి పడతాం గదా! అవును.
సడన్గా ఒక పెద్ద శబ్దం వస్తుంది కదా, ఒక రకమైన శబ్దం వస్తుంది కదా కొద్దిగా అయినా కూడా.
హ్మ్. హ్మ్.
కడుపు మనం పొట్టకి కొట్టే విధానం దగ్గరే ఉంటుంది.
హ్మ్.
కడుపులో ఉన్న శిశువు నిద్రపోవచ్చు,
ఆ! అవును.
కడుపులో నిద్రపోతూ ఉండొచ్చు, ఏదన్నా తను నవ్వుకోవచ్చు, ఏమైనా చేయొచ్చు.
అవునవునవును.
ఈ ఆకస్మికంగా జరిగిన ఈ సంఘటనకి తను బిత్తరపోతాడు బిడ్డ.
హ్మ్.
కాబట్టి కొట్టడం మంచి పద్ధతి కాదు అంటారు, వేరే ఏం కాదు.
అది రీజన్ అయితే అదే. ఎందుకు టెంకాయ కొట్టకూడదు అన్నదానికి.
అవును.
అవును.
<laughs>
<chuckles>